పెద్దపల్లి జిల్లాలోని బందంపల్లి గ్రామస్తులు ఎన్నికలను బహిష్కరించారు. తమ గ్రామాన్ని పెద్దపల్లి మున్సిపాలిటీలో కలపకూడదని, దీని వలన గ్రామంలోని నిరుపేద కుటుంబాలకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్రామీణ ఉపాధి పనులు అందకుండా పోతున్నాయని, తమ గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేయవద్దని గతంలో అనేకసార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ స్పందన రాకపోవడంతో గ్రామస్తులంతా ఓటు వేసేందుకు ముందుకు రాలేదు. దీంతో ఎన్నికల అధికారులు ఈ విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.
మళ్ళీ మళ్ళీ అయినా అన్నాడు కదా, మీకు దండం పెడతా కానీ నా ఇంటికాడ తానం చేయకుండా
మనకు తెలివి ఉంటే సెంటర్ బావి మొత్తం ఆక్రమించుకోవచ్చు. అది బావి గవర్నమెంట్
కలెక్టర్ అమ్మ మాకు ఖచ్చితంగా రావాలి. మా నీ కలెక్టర్ అమ్మ కోసానికే మేము ఎదురు చూస్తాం. ఏ టైం అయినా కానీ ఖచ్చితంగా రావాలి. ఎండ కొడుతుంది, ఎండ వీణ రోడ్డు వీణ ఉన్నారు మొత్తం జనం అంతా. కలెక్టర్ అమ్మ వచ్చే రాక మేము మాత్రం గడ కలవ కదలం, రోడ్డు వీనికెళ్ళి కదలం.
బంధంపల్లెలా బంధంపల్లెలా ఒక్కనికన్నా ఇల్లు కట్టుకుందామంటే పైసలు లేవు, ఇల్లు కట్టుకుందామంటే పైసలు లేవు, మాకు ఇల్లు కూడా రావాలి.
బాంచం తప్పకుండా రావాలి. కలెక్టర్ అమ్మ మాకు కల్పన చేయాలి, మాకు పని పెడతానని ఒప్పుకునే రాక మేము బయటికి పోము, మేము ఇంట్లో పోము. కలెక్టర్ అమ్మ వచ్చి మాట్లాడితేనే మేము ఓటేస్తాం. ఇప్పుడు ఇంట్లో పోము, నీరా దీక్ష చేసైనా కానీ మేము రోడ్డు మీద కూర్చుంటాం.
నిరాదీక్ష ఇంట్లో ఉంటావు. ఇవాళ
మాకు ఖచ్చితంగా పని కావాలి, మాకు పని కావాలి, మాకు ఇది కావాలి.
ఇల్లు ఇల్లు కూడా రావాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రావాలి.
మేము ఇంటి ఇంట్లోకే పోము, మేము రోడ్డు మీదనే ఉంటాం, ఈయన్నే ఉంటాం. బాంచం
ఏడుంటావు, మెయిన్ రోడ్డు మీద ఉండిపో.
పాస్బుక్లు ఎత్తలేపాయ్, పాస్బుక్లు ఎత్తానే అవిటి కొరకు కూడా గిలగిల అల్లాడతారు. ఇవన్నీ చేసులేదు కానీ ఓటేసుడు అనే వరకే ఉరికచ్చుడు మాకు ఊళ్ళకు.
అందరికి వస్తారు.
మనోహర్ రెడ్డి సార్ చేసిండు, చేసిందంతా ఏమని చేసిండు
ఆ ఊళ్ళకు ఓటేసుడు అన్నాక ఉరికచ్చుడు.
నడిచేరా బావి తోడిండు,
అంతమంది రకం మందలు ఇచ్చిన
మనోహర్ రెడ్డి, మనోహర్
పదిహేను ఎకరాలు
మానవుడే లేడు.
రెడ్డి సార్ చేసిండు,
పండించుకుంటాను. ఇప్పుడు చెరువేని కూడా పండించుకోవద్దు, కానీ చెరువేని కూడా పండించుకోవద్దు.
ఆ మళ్ళీ ఐదేళ్ల రకం మందలు ఇచ్చినోడే లేడు.
అక్కడ తోలుచుకున్న పెద్ద బావి తోడిచ్చిండు గవర్నమెంట్ దాన్ని.
మనోహర్ రెడ్డి సార్ చేసిండు.
ఓ తల్లి, మళ్ళీ ఐదేళ్ల రకం మనకు వచ్చే మానవుడే లేడు.
కలెక్టర్ అమ్మ రావాలి మాకు.
లేడు,
మంచి చెడ్డ అరుచుకునేటోడే లేడు, పనులే పెద్ద మనిషి లేడు.
రాకపోతే మేము కలెక్టర్ అమ్మ దగ్గర రాకనైనా
ఆ ఇక సర్పంచ్ కూడా
మన ఊళ్ళో మాట్లాడే
పోతాం మేము.
దిగిపోయిండు,
ఓటు వేయకున్నా కానీ కలెక్టర్ అమ్మ దగ్గర
లేరు, ఇక
సర్పంచ్ వేయండు, ఉప సర్పంచ్ వేయండు, ఇక మనూళ్ళే
రాక పోతాం మేము.
అందరు లేరు, లేరు, ఎవరు లేరు.
పెద్ద మనిషి లేడు.
కట్టా డౌన్ ఉందన్నాడు. నడిచెర్ర బావి తోడిండు, చూసుకోపో ఎన్ని ఎకరాలు పండిస్తాడు. అక్కడ మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు రైతు పండించుకున్నాడు ఉన్నాడు, ఆయన పండించుకున్నాడు.
ఉన్నాడా? మన చెరవెనక బండబోనా పోయి పొలాలు ఇయ్యరు,
అన్ని సెర్లకు నీళ్లు నింపే మన బనపల్లెకు రాకపాయ, మన
చెరువుకు నీళ్ళు లేవా?
నీళ్ళే రాకపాయే.
బందంపల్లె సెర్ల నీళ్లు నింపపాయ.
ఇప్పుడు వంద రోజుల పని చేయక నీళ్లు కూడా కాలువ నీళ్ళు వచ్చుడే లేదా పొలంలో చేసుకున్నానికి కాలువ నీళ్ళు వచ్చుడే లేదా?
ఇటు వంద రోజుల పని లేదా, అటు రైతుకు పంట పండకపాయ. ఈ కైకిల్లో ఏం చేసుడు, ఏం చేసుకొని బతుకుతారు, ఎట్లా బతుకుతారు?
అటుకనే ఉన్నాయి బాయ తెల్లవాడే.
పది గుంటలు ఐదు గుంటలు ఉంటే చెరువు వెనుక.